ప్రకృతి కన్నెర్ర చేసిన, కరోనా మహమ్మారి విరుచుకుపడిన ఆపత్కాలంలో అందరికంటే ముందే రామోజీరావు ముందడుగు వేసేవారు. నలుగురికి చేయూతనివ్వండి అని పిలుపునివ్వడం కంటే ముందే ఆయనే స్వయంగా సాయానికి పూనుకునేవారు. తాను చేయూతనందించి నలుగురిని భాగస్వాముల్ని చేసేవారు. తుపానులు, వరదలు, భూకంపాలు సమయంలో తక్షణమే విరాళాలు ప్రకటించి ఈనాడు ద్వారా పెద్ద ఎత్తున విరాళాలు సేకరించి పేదలకు కూడు గూడుకు భరోసా అందించారు. విద్యార్థులకు పాఠశాలలు నిర్మించి వారి చదువులకు అండగా నిలిచారు.
ప్రజలకు యథార్థ సమాచారాన్ని అందించడంతో పాటు సమాజానికి ఎలాంటి ఆపద వచ్చినా నేనున్నాను అంటూ ముందు నిలిచేవారు రామోజీరావు. సామాజిక బాధ్యతను తన భుజాలకెత్తుకుని ఆపన్నులకు అండగా నిలుస్తూ వచ్చారు. ఏదైనా ఘోర విపత్తు సంభవించినప్పుడు మావంతు సాయమంటూ మొట్టమొదటిగా ఈనాడు ద్వారా సాంత్వన కలిగించేవారు. పదాన్యులైన ప్రజలను ఆపన్నహస్తం అందించాలంటూ అభ్యర్థించేవారు. సాయం చేసే చేతులు, ప్రార్థించే పెదవులు రెండూ ఆయనే అయ్యేవారు. ఈ క్రమంలో ఈనాడు పిలుపునిచ్చిందే తడవుగా దేశ విదేశాల నుంచి లక్షలాది మంది నుంచి విరాళాలు వెల్లువెత్తుతాయి. పెద్ద మనసులు చెక్కుల రూపంలో రెక్కలు కట్టుకుని వాలతాయి. చిన్నారి చేతులు తమ కిడ్డీ బ్యాంకులతో ఈనాడు సహాయనిధిని సుసంపన్నం చేస్తాయి. రామోజీ పిలుపునందుకున్న నిరుపేద సైతం రూపాయి రూపాయి పోగుచేసి తమ గొప్ప మనసును చాటుకునేవారు. ఈనాడు స్థాపించిన నాటినుంచే వార్తల విషయంలో కాదు, విరాళాల విషయంలోనూ రామోజీరావు అంతే నిబద్ధతతో వ్యవహరించారు. ప్రజలిచ్చిన ప్రతి పైసాను సద్వినియోగం చేసి చితికిన బతుకుల్లో చిరుదీపాలు వెలిగించారు. తెలుగు రాష్ట్రాలతో పాటు ఒడిశా, తమిళనాడు, గుజరాత్లోని అనేక కల్లోల పీడిత గ్రామాల్లో సర్వం కోల్పోయిన ప్రజలకు అండగా నిలిచారు. గూడు కోల్పోయిన వారికి పక్కా ఇళ్లు, చిన్నారులకు చదువులు చెప్పించేందుకు పాఠశాల భవనాలు నిర్మించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో మూడు తుఫానులు విరుచుకుపడి ఎంతో మంది జీవితాల్లో విషాదం నింపినప్పుడు తన వంతు సాయంతో పాటు ఈనాడు ద్వారా విరాళాలు సేకరించి ముఖ్యమంత్రి సహాయనిధికి అందించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో దివిసీమ ఉప్పెన కృష్ణా జిల్లాల్లో పాలకాయతిప్ప గ్రామాన్ని ముంచేసింది. ఊరిలో సగం మందికి పైగా మృత్యువాత పడ్డారు. మిగతావారు సర్వం కోల్పోయి బతకడమే భారమైంది. ఇక్కడి దయనీయ స్థితిపై గమనించిన రామోజీరావు తక్షణ సాయం ప్రకటించి విరాళాలకు పిలుపునిచ్చారు. అప్పట్లోనే మూడు లక్షల డెబ్బై మూడు వేల తొమ్మిది వందల ఇరవై ఏడు రూపాయలు సమకూరగా రామకృష్ణ మిషన్ ద్వారా నూట పన్నెండు ఇళ్లు నిర్మించారు. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో గోదావరి జిల్లాల్లో వరదలు పోటెత్తగా ఈనాడు ద్వారా యాభై వేల ఆహార పొట్లాలు పంపిణీ చేశారు.
పంతొమ్మిది వందల తొంభై ఆరులో కోస్తా జిల్లాల్లో పెను తుఫాను బీభత్సం సృష్టించగా సొంత నిధులు ఇరవై ఐదు లక్షలు సహా విరాళాల ద్వారా వచ్చిన మొత్తం కోటి ఆరు లక్షల రూపాయలతో ఐదు జిల్లాల్లో నలభై రెండు పాఠశాలలు నిర్మించారు. ఎంతో మంది జీవితాల్లో వెలుగులు నింపే ఆ భవనాలకు సూర్య భవనాలుగా నామకరణం చేశారు. వాటి ద్వారా విద్యా కిరణాలు ప్రసరిస్తున్నాయి. కష్టం ఎక్కడ వచ్చినా దానికి భాష, ప్రాంతం, మతం ఇవేవీ ఉండవు. సాయం చేసే మనసు కూడా అంతే. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఒడిశాలో తుపాను బీభత్సం సృష్టించినప్పుడు కూడా రామోజీరావు సామాజిక బాధ్యతను తన భుజస్కంధాలపైకి ఎత్తుకున్నారు. తన వంతుగా పది లక్షల రూపాయల విరాళం ప్రకటించగా రామోజీ పిలుపుతో దాతలు తమ వంతు సాయం అందించారు. నలభై ఐదు లక్షల ఎనభై మూడు వేల నూట నలభై ఎనిమిది రూపాయలు సేకరించి రామకృష్ణ మిషన్ ద్వారా అరవై పక్కా గృహాలు నిర్మించి నిరాశ్రయులకు భవితపై భరోసా కలిగించారు. రెండు వేల ఒకటిలో గుజరాత్లో భూకంపం సృష్టించిన విలయం మాటలకందని విషాదం మిగిల్చింది. దేశ చరిత్రలోనే ఓ కన్నీటి చారికగా మారింది. అప్పుడు రామోజీరావు మానవతా దృక్పథంతో స్పందించారు. తక్షణమే ఇరవై ఐదు లక్షలు విరాళం సహా మానవతావాదులు అందించిన మొత్తం రెండు కోట్ల ఇరవై రెండు లక్షల రూపాయలతో స్వామినారాయణ ట్రస్టు ద్వారా నూట నాలుగు ఇళ్లు నిర్మించి ఇచ్చారు. రెండు వేల నాలుగులో తమిళనాట సునామీ రూపంలో ప్రకృతి ప్రకోపించింది. ఈ విషాద సమయంలోనూ రామోజీరావు ముందుకొచ్చారు. ఇరవై ఐదు లక్షల సాయం ప్రకటిస్తే మనసున్న వాళ్లు ఆ మొత్తాన్ని రెండున్నర కోట్లు చేశారు. తమిళనాట బాగా దెబ్బతిన్న కడలూరు, నాగపట్టణాల్లో నూట అరవై నాలుగు ఇళ్లు నిర్మించి బాధితులకు అందించారు. రెండు వేల తొమ్మిదిలో తుంగభద్ర నదికి వరదలు పోటెత్తి కర్నూలు, మహబూబ్నగర్లోని నదీ తీర ప్రాంతాలు కకావికలమయ్యాయి. ఆపన్నులకు అండగా నిలిచేందుకు ఈనాడు లక్షా ఇరవై వేల ఆహార పొట్లాలు పంపిణీ చేసింది. కోటి రూపాయల మేర విరాళం ప్రకటించడంతో పాటు ఈనాడు ద్వారా మొత్తం ఆరు కోట్ల ఐదు లక్షల యాభై ఎనిమిది వేల ఆరు వందల అరవై రెండు రూపాయలు సేకరించారు. మహబూబ్నగర్ జిల్లాలో వెయ్యి నూట పది చేనేత కుటుంబాలకు మరమగ్గాలు అందించారు. కర్నూలు జిల్లాలో ఏడు పాఠశాల భవనాలు నిర్మించారు. ప్రకాశం జిల్లాలో పంతొమ్మిది వందల తొంభై ఒకటి, పంతొమ్మిది వందల తొంభై రెండు, పంతొమ్మిది వందల తొంభై ఆరు, పంతొమ్మిది వందల తొంభై ఏడులో వచ్చిన వరదలకు పలుచోట్ల ఇళ్లు, పాఠశాల భవనాలు కూలిపోయాయి. అన్ని సందర్భాల్లోనూ ఈనాడు ముందుకొచ్చి పాఠశాల భవనాలు నిర్మించి విద్యార్థుల చదువుకు భరోసా ఇచ్చింది.
రెండు వేల పద్నాలుగు అక్టోబర్లో ఆంధ్రప్రదేశ్, ఒడిశా రాష్ట్రాలను హుద్హుద్ తుపాను వణికించింది. తుపాను కారణంగా నూట ఇరవై నాలుగు మంది ప్రాణాలు కోల్పోగా అనేక మంది తీర ప్రాంత ప్రజలు నిరాశ్రయులయ్యారు. ఆ సమయంలోనూ రామోజీరావు మూడు కోట్ల రూపాయల విరాళం ప్రకటించడం సహా ఈనాడు ద్వారా మరో మూడు పాయింట్ ఒకటి ఆరు కోట్లు సేకరించి విశాఖపట్నం జిల్లాలో ఎనభై, శ్రీకాకుళం జిల్లాలో అరవై నాలుగు ఇళ్లు నిర్మించి బాధితులకు అందించారు. రెండు వేల పద్దెనిమిదిలో కేరళను వరదలు ముంచెత్తాయి. అలప్పుజా జిల్లాలో పలు గ్రామాలు జలదిగ్బంధంలో చిక్కుకోగా పెద్ద సంఖ్యలో ప్రజలు సర్వం కోల్పోయి అనాథలుగా మిగిలారు. అక్కడి ప్రజలకు సైతం ఆపన్న హస్తాన్ని అందించిన రామోజీ మూడు కోట్ల రూపాయల సొంత నిధులతో పాటు విరాళాల ద్వారా మొత్తం ఏడు పాయింట్ ఏడు ఒక్క కోట్లు సేకరించి అక్కడి కలెక్టర్ కృష్ణతేజ సహకారంతో నూట ఇరవై ఒక్క ఇళ్లు నిర్మించి బాధితులకు అందించారు. ఇళ్లు పొందిన లబ్ధిదారులందరూ తమకు నీడనిచ్చి కాపాడిన రామోజీ సంస్థలకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలిపారు. కార్పొరేట్ సామాజిక బాధ్యత పరంగానూ రామోజీరావు తన ఉదారతను చాటుకున్నారు. సంస్థ నిధులతో తెలుగు రాష్ట్రాల్లోని అనేక ప్రాంతాల్లో ప్రభుత్వ భవనాలు నిర్మించి ఆయా విభాగాల అధికారులకు అందించారు. ఆంధ్రప్రదేశ్లోని పెదపారుపూడి, తెలంగాణలోని నాగన్పల్లిని రామోజీ గ్రూప్ దత్తత తీసుకోవడం ఆ పల్లెల రూపురేఖల్నే మార్చేసింది. రోడ్లు, పాఠశాలలు, కమ్యూనిటీ హాళ్లు, ఇతర అధునాతన వసతుల కల్పన ద్వారా ఆయా గ్రామస్తుల జీవన శైలిని మెరుగుపరిచింది. కర్నూలు జిల్లాలో నిర్మించిన అనాథాశ్రమం, తెలంగాణలోని అబ్దుల్పూర్ మెట్లో కట్టించిన పోలీస్ స్టేషన్, తహసీల్దార్ కార్యాలయం, ఇబ్రహీంపట్నంలో నిర్మించిన ఆర్డీఓ కార్యాలయం రామోజీ గ్రూప్ చేపట్టిన సేవా కార్యక్రమాలకు తాజా